ఇంకా అప్డేట్ రాలేదు సార్ ఇంకొల్లలో ఫైర్ ఓపెన్ చేసాడు రాజ రాజే రాజ వెంకటరెడ్డి గారు ఎలక్షన్ అప్పుడు ఇంకొద్ది ఇంకొద్ది పావులు ఇంకొకళ్ళు ఫైర్ ఓపెన్ చేసినప్పుడు రాజే రెడ్డి గారు వచ్చి

we are here the number one bagu the morning sir sir the morning we come बाहर बंदूक सीख रहा है यार అంతకుముందు రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్ నుంచి సారీ బ్రిజన్ నుంచి నర్సాపేట కోర్టులో హాజరుపరచడం కోసం తీసుకొచ్చారని మాకున్న సమాచారం నవంబర్ మాసంలో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు కొంతమంది పోసాన కృష్ణ గారు తెలుగుదేశం పార్టీ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారని ఒక కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ రీచ్ చేశారు ఆ కంప్లైంట్లో పీటీ వారెంట్ మీద ఇక్కడ ప్రొడ్యూస్ చేయడానికి నర్సాపేట కోర్టు తీసుకురావడం జరిగింది నర్సాపేట కోర్టు వారు రిమాండ్ చేశారు రిమాండ్ చేయటం వల్ల మరి అక్కడ సభ్యులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడికి తరలించారు కారణం ఏంటో మనకు తెలియదు ఒక అంతర్జాతీయ ఉగ్రవాదులు ఉంటారు కదా అంతర్జాతీయ ఉగ్రవాదుల్ని ఏ విధంగా అయితే ట్రీట్ చేస్తారో ముందేమో ఓబులాపురంలో ఒక కంప్లైంట్ అది రిజిస్ట్రేషన్ అది కేసు రిజిస్టర్ చేసి ఆయన్ని హఠాత్తుగా వెళ్ళి హైదరాబాదులో అరెస్ట్ చేసి తీసుకొచ్చి అక్కడ ఓబులాపురం పోలీస్ స్టేషన్లో ఎస్పీ గారే వచ్చి ఎంక్వైరీ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే త్రిబుల్ వన్ వేశారు ఆ త్రిబుల్ వన్ సమంజసం కాదని కోర్టు వారు తిరస్కరించారు రిమాండ్ ఇచ్చారు బహుశా ఇవాళ మరి బెయిల్ అప్లికేషన్ అంటుంది వాళ్ళు రేపు ఈ బెయిల్ అక్కడ ఏం వస్తుందో అని చెప్పేసి మరో కేసులో ఆయన ఇక్కడ ప్రొడ్యూస్ చేశారు ప్రొడ్యూస్ చేసిన రిమాండ్ ఇస్తే ఇక్కడికి అంతర్జాతీయ ఉగ్రవాదిని తీసుకొచ్చినట్టుగా పాపం పోసాని కృష్ణ గారు ఒక సినిమా నటుడు ఆయన దర్శకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫేవరబుల్గా ఉన్నాడు ఏదో టీవీల్లోనో ప్రెస్ మీటుల్లోనో అనుచిత వ్యాఖ్యలు చేశారని వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన్ని వేధించేటటువంటి కార్యక్రమం సుమారుగా అరవై సంవత్సరాల పైన హార్ట్ ప్రాబ్లం ఉండి ఇబ్బంది పడుతున్నటువంటి ఆయన్ని ఆయన కూడా ఏంటంటే నేను ఇక రాజకీయాలు వదిలేసుకుంటాను ఇక రాజకీయ పార్టీలు జోలికి వెళ్ళను ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది అని ఆయన బహిరంగంగా చెప్పిన తర్వాత కూడా ఆయన ఈ రకంగా వేధించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నాను నేను చాలా టీవీలో చూశాను ఇదిగో ఈ ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ ఇంకా కొన్ని టీవీల్లో పోసాని కృష్ణ గారు మాట్లాడినటువంటి బూతులని చూపిస్తున్నారు యా నేను మనవి చేస్తున్నా పోతా పోసాని కృష్ణ గారు బూతులు దిట్టాడు కదా చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి కన్నా ఎక్కువ బూత్ దిట్టాడా ప్లీజ్ చెప్పండి లేదు పట్టాది కన్నా ఎక్కువ బూధుడు తిట్టాడా చెప్పండి లేదా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారే నా కొడకల్లారా అని చెప్పి చెప్పులు దిప్పించాడే ఆయనకన్నా ఎక్కువ బూతులు తిట్టాడా చంద్రబాబు నాయుడు గారు కొన్ని సందర్భాల్లో మాట్లాడారు లోకేష్ గారు కూడా కొన్ని సందర్భాల్లో మాట్లాడారు వాళ్ళందరికైనా ఎక్కువ బుద్ధిచ్చారని చెప్పని అడుగుతా ఉన్నా ఇది చెప్పే వాళ్ళందరినీ కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎప్పుడు గుర్తొచ్చింది వాళ్ళ ప్రభుత్వం వచ్చేదాకా గుర్తురాలా అంటే దాని అర్థం ఏంటి ఇవాళ ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే మళ్ళా మా ప్రభుత్వం వస్తే తీసుకెళ్ళి రావడం ఏమైనా సందేశం ఇస్తుంది మీరు చాలా దుర్మార్గమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారు చీకటి రాజకీయాలు చేస్తున్నారు రాత్రిపూట అరెస్ట్ చేస్తారు రాత్రిపూట కోర్టులో పోటీ చేస్తారు కోర్టులో రాత్రిపూట పొడి చేస్తారు మళ్ళీ సబ్జైల్కి రాత్రిపూట తీసుకెళ్తారు అంత చీకటిగా పగలెవరు చూడకోకుండా ఉండే విధంగా ఈ రకంగా కుట్రపూరితంగా పాపం వ్యవహరిస్తున్నారు దురదృష్టవశాత్తు కోసాని కృష్ణ గారిని పాపం ఆయన రాజకీయాల నుంచి తప్పుకొని భయపడిపోయి నిలవిల్లాడిపోతున్న దశలో నువ్వు భయపడినా సరే మేము వదిలిపెట్టాం నీ చొక్కా బట్టుకు తీసుకొస్తాం అని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు మీ అందరికీ తెలుసు పిల్లిని గదిలో పెట్టి కొడితే ఏమైంది తిరగబడక తప్పదు కదా కోసాని మురళీ గారి పరిస్థితి కూడా అదే అవుతుంది ఇవాళ మురళి గారికి మేము అండదండలుగా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేషరత్తుగా మనం చేస్తున్నాం ఓసాని కృష్ణ మురళి గారు ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశారనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకుల కన్నా తక్కువ అనుచిత వ్యాఖ్యలు చేశారని మాత్రం మనం చేస్తున్నాం వారికి మాత్రం శిక్ష లేదు శిక్ష లేకపోతే లేకపోయింది ఆ చింతకాయ అయ్యన్న పాత్రుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఏం మాట్లాడారో ఒకసారి చూపించమని అడుగుతా ఉన్నారు ఆయన ఏంటి ఇవాళ స్పీకర్ గారు అలాగే త్రిపులార్ గారు ఉన్నాడు ఆయన అసలు ఒక ఛానల్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడు ఆయనకి ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా సారీ డిప్యూటీ స్పీకర్ మళ్ళా ఈయన ఉన్నాడు ఎవరు కింజారు అచ్చమ్నాయుడు గారు ఆయన పోలీసులు ఏం మాట్లాడారో మీరు చూశారు ఆయనకేమో వ్యవసాయ శాఖ మంత్రి పట్టాభికేమో అదేదో కార్పొరేషను ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు చెప్పులు చూపిస్తూ ముఖ్యమంత్రి గారిని ఎమ్మెల్యేలని ఇష్టం వచ్చినట్టు తిడితే ఆయనకు ఉప ముఖ్యమంత్రి ఇలా మీరు మమ్ముల్ని బాగా అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని బహిరంగ తిట్టిన వారిని మీరేమో పదవులు ఇచ్చి గౌరవిస్తారు మా పోసాని కృష్ణమురళి లాంటి ఒక వ్యక్తి ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశాడని ఆయన ఈ జైలు నుంచి ఆ జైలుకి ఆ జైలు నుంచి ఈ జైలుకి ఈ జైలు నుంచి ఆ జైలుకి తిప్పుతా అని ఉంటారు రేపు కూడా మళ్ళీ తిప్పుతారు ఇంకో తోటికి ఈ విధంగా హెరాస్ చేస్తున్నారు మీరు చేసిన పాపాలు పండుతాయి ఇవాళ పండకపోవచ్చు జమిని వస్తే ఈ లోపల పండుతాయి జమిని రాకపోతే మూడున్నర సంవత్సరాల తర్వాత మీకు పండుతాయి పండుతాయి దీనికి తప్పనిసరిగా ముఖ్యంగా ఇటన్నిటికీ చిత్రీకరిస్తున్నటువంటి ఎర్రబుక్కు రాసి ఎప్పుడు ఎవరిని ఎక్కడ అరెస్ట్ చేయాలో ఏ జైలుకు పంపాలో అంత స్క్రిప్ట్ ఇస్తున్నటువంటి లోకేష్ గారికి సరైన సమయంలో ప్రజలు బుద్ధి చెబుతారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఖచ్చితంగా పోసాని కృష్ణమురళి గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టినా వారికి లీగల్ ఎయిడ్ ఇవ్వడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం ఆయనకి షాడోగా ఉండి జైల్లో ఉన్నా కోర్టులో ఉన్నా ఎక్కడున్నా కూడా లీగల్గా మేము వారికి అన్ని విధాల సహాయం చేస్తామని మీ ద్వారా చెప్పదలుచుకున్నాను వారి కుటుంబం ఆందోళన పడవలసిన అవసరం లేదని కూడా మేము చెప్పాను సార్ ఒకే అంశం మీద ఐదారు కేసులు పది పదిహేను కేసులు సరే ఒకటి ఇంకా నేనేం అనుకోవట్లే ఆయన అడిగిన ప్రశ్న ఏంటి ఒకే అంశం మీద కేసు మీద కేసు కేసు ఒకదాంతో పోదు ఒకసారి అరెస్ట్ చేస్తే దానిలో బెయిల్ తీసుకుంటారని ఇంకో చోట ఒక కేసు సేమ్ అంశం మీద రెండోది ఏమి లేదు ఇదే అంశం మీద ఇంకో చోట కేసు అయ్యా పుల్లయ్యారా తెలుగుదేశం పుల్లయ్యారా ఒక కంప్లైంట్ ఇవ్వు పోసాని కృష్ణమూర్తి గారి మీద ఒక కంప్లైంట్ ఇచ్చేస్తారు అదేమో ఎస్ఐ రిజిస్టర్ రిజిస్టర్ చేసేస్తారు లోకేష్ గారు చెప్తూ ఎమ్మెడే పోలీసుకి వెళ్ళి పట్టరండి లేడండి ఆ ఉన్న అయితే ఇక్కడ బోడ్లు ఇచ్చేయండి